అందరికీ ముందుగా జై శ్రీరామ్. అయోధ్య నుండి బయలుదేరిన అక్షంతలు మన గడప గడపకి వస్తాయి. జనవరి 1 నుండి 15వ తారీఖు వరకు మన ఇంటికి అక్షంతలు అయితే చేరుతాయండి. చూడండి, ఆ రాముల వారి ఆశీస్సులు మనపై ఉండాలి అంటే మనము అక్షంతలు తీసుకొని మన తలపైన వేసుకోవాలి. వాళ్ళు ఎంత శ్రద్ధతోని అక్కడి నుండి పంపించారు. మనము అక్షంతలను మిస్ కావద్దు. మన ఇంట్లో ఒక చిన్న గిన్నెలో కొన్ని అక్షంతలు కలుపుకొని ఉంచుకోండి. వాళ్ళు వచ్చినప్పుడు మన అక్షంతలు తీసుకెళ్తే వాళ్ళ అక్షంతలు మన అక్షంతల్లో వేస్తారు. మనకి ఎప్పుడైనా అవి ఇంట్లో పెట్టుకోవచ్చు. మనం తలపైన వేసుకోవాలి. తర్వాత మన పిల్లల ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఏమైనా ఉన్నా కానీ అందులో మనము అక్షంతలు కలుపుతాం కదా, అందులో కొన్ని కలుపుకోవచ్చు. అవి రాముల వారి ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయి. మనము కోరుకున్న కోరిక నెరవేరిందని మనం చాలా సంతోషిస్తున్నాము. మన అయోధ్యలో రాముల వారి గుడి కంప్లీట్ అయితే అయ్యింది. ఇప్పుడు మనకు ఎంతో సంతోషంగా ఉంది. రాముల వారి గుడి గురించి ఎంతోమంది ఆసక్తిగా పనిచేసి పని అయితే కంప్లీట్ చేశారు. మనకు రాముల వారు దీవెనలు ఎప్పుడు ఉండాలని మనం కోరుకుంటున్నాము. చూడండి, అక్షంతలు అయితే కంపల్సరీ ఇంట్లోనే ఉండి అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకొని మన ఇంట్లో పెట్టుకోండి. ఏ చిన్న పిల్లల బర్త్డేలు ఏవైనా కానీ అక్షంతలు వేసుకోండి. తీసుకొచ్చినప్పుడు వెంటనే వేసుకోండి, ఆ తర్వాత కూడా వేసుకోండి. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.